సంత్ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ ఉత్సవాన్ని ప్రభుత్వ పరంగానే చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించడం ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు ఈ బంజారా జాతి ప్రపంచంలో ఎక్కడుంటే అక్కడ ఈ సంత్ మహారాజ్ యొక్క జయంతిని పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం ఆయన గారి యొక్క జీవిత చరిత్ర చూస్తే అది ఒక పెద్ద కథ ఆ మహానుభావుడు పదిహేడవ శతాబ్దంలో పుట్టి ఈ జాతికి నేను సేవ చేయాలి ఈ బంజారా జాతిని మేలుపరపాలి వీళ్ళని సమాజంలో ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి నా జీవితం బంజారా జాతి యొక్క మేలు కోసం మంచి కోసం నా జీవితాన్ని అర్పిస్తానని చెప్పి ఆయన ప్రతిజ్ఞ పోని మన జాతి యొక్క భవిష్యత్తు కోసం ఆయన జగదాంబాదేవికి భక్తుడిగా మారారు భాగవ జగదాంబాదేవి ఈయన గారిని పరీక్షించాలని ఆయన గారు చెప్పేది ఏంటంటే మనం ఈ నరబలి జంతుబలి ఆ బలి ఈ బలి ఇవ్వద్దు దేవతల దగ్గర అది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నారు అంటే జగదాంబాదేవి మహారాజుని ఎట్లయినా సరే పరీక్షించాలా ఏంటి ఈయన కథ ఈయన ఏం చెప్తుండో అది నిజమా కాదా అని చెప్పి ఆ తల్లి మరి నీకు బలి ఇయ్యాలంటే నీ మెడకాయ తీసేస్తా ఏం చేయమంటా అంటే తీసేయండి నా మెడ తీసేసేసి నా చిరసు ఖండించండి కానీ నా జాతి ఈ యొక్క నలబలి కానీ మత్తు పదార్థాలకు కానీ ఇటువంటి దుర్లక్షణాలకి నా జాతి దూరంగా ఉండాలి కాబట్టి తల్లి నీ ఇష్టం అని చెప్తే కత్తిరించినటువంటి మెడని ఆ తల్లి మళ్ళీ అనుగ్రహించి మహారాజు ఎట్టి పరిస్థితుల్లో ఆయన నిబద్ధతతో ఉండి జాతి కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా ఆయన శిరస్సు ఖండించిన ఆయన ఏమాత్రం కూడా వెనుకం చేయకుండా జాతి కోసం ప్రాణాలు అర్పించాడు కాబట్టి ఆయన తలకైని మళ్ళీ ఆ బాడీ చెప్పి ఆ జగదాంబాదేవి అనుగ్రహంతో మళ్ళీ మహారాజు ఈ జాతికి అనుగ్రహం తీసుకొచ్చారు అప్పటి నుంచి ఈ జాతి మేలు వ్యవసాయంలో కానీ విద్యుల్లో కానీ వైద్యంలో కానీ ఎక్కడైనా సరే బంజారా జాతి ఈ రోజు భారతదేశంలోనే కదా ఎక్కడున్నా ఉన్నత స్థాయికి ఇంతమంది యువకులు రోజు ఐటి ఐఐటి ఎంబీబీఎస్ డాక్టర్ పెద్ద ఉద్యోగాల్లో ఈ రోజు మన జాతి బంజారా జాతి ఉన్నది అంటే అది సంత మహారాజు యొక్క త్యాగం అని చెప్పిన సందర్భంగా కాబట్టి ఆ మహారాజు యొక్క ఆశయానికి తగ్గట్టుగా ఆలోచనకు తగ్గట్టుగా ఈ జాతి ఇంకా ఉన్నత స్థితిలోకి రావడానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ద్వారా మీ యొక్క జాతికి ఏది అవసరం అయితే అది తప్పకుండా చేసే అవకాశం నేను తీసుకుంటానని చెప్పి కూడా ఇది గతంలో మహారాష్ట్రలోనో ఎక్కడో అక్కడో కొద్ది కొద్దిగా జరిగేది ఇది తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి గిరిజన జాతి బంజారా జాతి అందుకని ఈ రోజు ఊరూరిన ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో ఈ జయంతి ఉత్సవాన్ని పెద్ద ఎత్తున జరగడానికి ఆ జాతిలో ఉన్నటువంటి యువకులందరూ కూడా పైకొచ్చారు మనం కూడా ఆ మహారాజుని కొలిసి ఆ యొక్క ఆశయాలకు తగ్గట్టుగా మన జాతిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ యొక్క బంజారా జాతి యువకులు ఆ పెద్దల యొక్క ఆశీస్సులతోటి కార్యక్రమాలు మొదలుపెట్టారు తప్పకుండా ఆ మహారాజు యొక్క చరిత్రని మీరు ఆకలింపు చేసుకొని ఆలోచన చేసుకొని అర్థం చేసుకొని ఆ మహానుభావుడు ఏ రకంగా మన జాతి కోసం యొక్క ప్రాణాలు అర్పించి ఆయన జీవితాంతం ఆయన చెప్పినటువంటి బోధనలు మనం అర్థం చేసుకొని ఆ బోధనలకు తగ్గట్టుగా ఈ జాతి ఉన్నత స్థితిలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా జయంతి సందర్భంగా మిమ్మల్ని ప్రార్థిస్తాం ప్రభుత్వ పరంగా మన రఘునాథపాలే మండల ఈ యొక్క యువకులకు కానీ పెద్దలకు కానీ మీరు ఏది తలపెట్టారో ఆ కార్యక్రమం పూర్తిగా పూర్తి చేసేదానికి మీ మనిషిగా ఆహ్వానించినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు ప్రాంతానికి రావాలి మీ యొక్క వ్యవసాయం మూడు పువ్వులు ఆరు కాయలు ఉండాలి పత్తితో వేసి దానికంటే మంచి పంటలు వేసుకొని ఇప్పటికే పొట్టాన్ ఆ తండా ఈ తండ్రి అన్ని తండాల్లో మంచిగా వ్యవసాయం చేసే యువకులు ఉన్నారు వాళ్ళ కోసం వ్యవసాయంతో పండించేటటువంటి పంటలకి ఎక్స్పోర్ట్ తీసేసి మనం బయట దేశాలకు పంపించే స్థితికి మన మండలం రావాలి కాబట్టి మీకు నీటి సౌకర్యం కల్పించే బాధ్యత రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో నేను తీసుకుంటాను తప్పకుండా మీరు కష్టపడి పనిచేసేటటువంటి జాతి మీ యొక్క కుటుంబాలు సుఖశాంతులతో ఆనందంగా ఆ మహారాజ్ దైవాల అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ మీ దగ్గర చాలు థ్యాంక్ యూ